జమ్మూ కాశ్మీర్లో ఓ లేడీ ఎస్ఐని చూస్తే పాకిస్తాన్ తీవ్రవాదులు సుస్సుపోసుకుంటున్నారు. ఈ మధ్య సోనీ లివ్ లో వచ్చిన ఇండియన్ ఐడల్ ప్రోగ్రామ్ చూసి ఉంటే కనుక మీకు కూడా ఈ విషయం తెలిసే ఉండొచ్చు. ఆ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ పేరు షాహిదా పర్వీన్ గంగూలీ. ఏంటి ముస్లిం వ్యక్తి కాశ్మీర్లో ఎన్కౌంటర్ స్పెషలిస్టా అనుకుంటున్నారా? మీ అనుమానం నిజమే. ఆమె తుపాకీ పట్టింది దేశం కోసం. తల్లి స్ఫూర్తే షాహిదాను జీవితంలో ఛాలెంజింగ్ ఉద్యోగం వైపు మళ్లించింది. నిత్యం ఎన్కౌంటర్లు, తీవ్రవాదుల గుళ్ల చప్పుళ్లు వినిపించే పూంచ్ జిల్లాలోని కొండల్లో పుట్టి పెరిగింది షాహిదా. ఆమెకు 4 ఏళ్ల వయసున్నప్పుడే తండ్రి చనిపోయాడు. దీంతో తల్లి కూలి పని చేసి పిల్లలను పోషించడం కాదు, చదివించారు. కశ్మీర్ బయట పిల్లలంతా బయటికి వెళుతున్నారు, మీరు కూడా చదవాల్సిందేనని రోజుకు 18 గంటల వరకు కష్టపడి ఆ తల్లి తన పిల్లలను పెంచి పెద్ద చేసింది. ఆమె కోరుకున్నట్టుగానే పిల్లలంతా చదువుకొని పెళ్లిళ్లు కూడా చేసుకున్నారు. అయితే డిగ్రీలో ఎంపీసీ పూర్తి చేసిన తర్వాత కశ్మీర్లో తన అన్న దగ్గరకు వచ్చి చదువుకోవాలని ప్రయత్నించింది. కానీ డబ్బు ఆమెకు అడ్డంకిగా మారింది. పైగా తన అన్న ఇంట్లో పిల్లలందరికీ వంట చేయడం నుంచి వారిని స్కూల్కు పంపే బాధ్యత కూడా ఆమె మీద ఉండేది. మధ్యాహ్నం పూట వారానికి 2 సార్లు కాలేజీకి వెళ్లి ఎంఎస్సీ మ్యాథ్స్ చదవడం మొదలుపెట్టింది. కానీ డబ్బు కోసం తన అన్న దగ్గర చేయి చాచాల్సి వచ్చేది. ఆ టైంలోనే కశ్మీర్లో ఎస్ఐ ఉద్యోగాలకు భారీ నోటిఫికేషన్ వెలువడింది. మహిళలకు కూడా భారీ అవకాశాలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకంటే ఓవైపు తీవ్రవాదులు, మరోవైపు భద్రత పెను సవాల్గా మారడంతో స్థానిక పోలీస్ సిబ్బంది మీద ఒత్తిడి పెరిగేది. దీంతో రిక్రూట్మెంట్ చేస్తున్న సమయంలో షాహిదా కూడా అప్లై చేసింది. ఎంట్రన్స్ టెస్ట్ సులువుగా పాస్ అయింది. ఇక ఆమె హైట్ తో పాటు ఫిజికల్ ఫిట్నెస్ కూడా సాలిడ్ గా ఉండేది. దీంతో ఆమె ఎంపికయింది. 6 నెలల పాటు ఫిజికల్ ట్రైనింగ్ తర్వాత మరో 6 నెలలు ఆర్మీ షూటింగ్ లో పేరున్న కమాండర్స్ తో శిక్షణ ఇప్పించారు. మెరికల్ లాంటి వారిని తీవ్రవాదుల ఏరివేతకే కాదు, తమకు తాముగా ఆర్మీ అందుబాటులో లేనప్పుడు కాపాడుకుని ప్రజలను సేవ్ చేసేందుకు ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ లో షాహిదా టాప్ లో నిలిచారు. 1995 ఉమెన్ టీమ్ లో టాపర్ షాహిదా. షార్ప్ షూటింగ్ లో ఆర్మీ కమాండోలకు ఏమాత్రం తీసిపోకుండా కాల్చేవారు. కానీ అక్కడి నుంచే ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. తీరా ఆమె డ్రెస్ వేసుకుని జాయినింగ్ కు వెళ్లే సమయంలో కుటుంబ సభ్యులు వద్దని వారించారు. మన మతంలో యూనిఫామ్ వేసుకుని, అది కూడా టైట్ బట్టలు వేసుకుని డ్యూటీ చేస్తారా అని విమర్శించారు. సొంత సోదరులు సైతం వద్దని సీరియస్ గా చెప్పారు. ఇంకొంతమంది మత పెద్దలైతే ఇంటికి వచ్చి మరీ షాహిదాను హెచ్చరించి వెళ్లారు. అప్పుడు తన సోదరుడి ఇంటి నుంచి తన గ్రామానికి వెళ్లిపోయింది షాహిదా. తన తల్లిని ఏం చేయాలి అని అడిగింది. ఆడపిల్ల మగవారికి తక్కువ కాదు, నీకున్న తెలివికి ధైర్యానికి ఇదే మంచి ఉద్యోగం. మనం ఏ పని చేసినా ఆడవాళ్లను విమర్శించే వాళ్ళుంటారు, నీకు నచ్చిన పని చేయమని చెప్పింది. అంతే, తుపాకీ పట్టుకొని ఏకంగా యాంటీ టెర్రరిస్ట్ టీంలో పనిచేసింది. ఆ తర్వాత స్టేషన్ ఎస్ఐగా విధులు నిర్వహించింది. అది కూడా లోయలోని అటవీ ప్రాంతంలో. దీంతో ప్రతిరోజు ఆర్మీ క్యాంపుల నుంచి తీవ్రవాదుల సమాచారం వచ్చేది. అలా ఆమె సైన్యంతో కలిసి ఆపరేషన్ లో పాల్గొనేవారు. చిన్న రైఫిల్ నడుముకు ఉంటే AK-47 భుజంపై ఉండేది. పగలు రాత్రి ఆకలి నిద్ర మాత్రమే కాదు, అలసట కూడా లేకుండా ఉన్న చోటే 48 గంటల పాటు కదలకుండా కొన్ని వందల ఆపరేషన్లు చేసింది. ఆ తర్వాత ఆమె పనితనం మెచ్చి ఏకంగా మెరికల్ లాంటి యువకులను 80 మందితో సిబ్బందిని ఇచ్చి స్పెషల్ స్క్వాడ్స్ ని ఏర్పాటు చేశారు. అయితే షాహిదా అనే ముస్లిం యువతి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గా ఉంది. ఆమెనే ప్రతిరోజు తన టీంతో కలిసి తీవ్రవాదులను ఏరివేస్తుందని డిపార్ట్మెంట్ లో కొంతమంది లీక్ చేశారు. అక్కడి నుంచి తీవ్రవాదులకు ఆ విషయం చేరింది. దీంతో మొదటిసారి షాహిదా పేరు బయటకు వచ్చింది. ఎందుకంటే ఇక్కడ మరో విషయం కూడా ఉంది. అదేంటంటే ఈ devil dare and dashing super cop కు the Northern Army Commanders Commendation card లభించింది. ఈ కార్డు ఒక పోలీస్ అధికారికి రావాలి అంటే ఎంతో దమ్ముండాలి. అది కూడా ఒక మహిళ కంటే కలలో కూడా ఈ కార్డు రాదు. ఆ కార్డు ఆమెకు రావడం వల్ల ఆమె పేరు బయటకు వచ్చేసింది. ప్రాణాలకు తెగించి దేశంలో విధ్వంసానికి వచ్చిన ప్రతి తీవ్రవాదిని కుక్కని కాదు పిచ్చి కుక్కను చంపినట్లు చంపింది. అందుకే ఆ రివార్డు ఆమెకు దక్కింది. డిపార్ట్మెంట్ లో ఒక ముస్లిం యువతి టెర్రరిస్టులను ఏరవేస్తుందని తెలియడంతో మత సంస్థలు లీకులు ఇచ్చాయి. దీంతో తీవ్రవాద సంస్థలు షాహిదాను బహిరంగంగా హెచ్చరించారు. నీలాగే ఓవర్ చేసిన సలీం బేగ్ ను చంపాము, నీకు గుర్తుండే ఉంటుంది, మాకు బయట కనిపిస్తే ఒక్క రోజులో చంపేస్తామని షాహిదాను బెదిరించారు. ఇది ఆ రోజుల్లో సంచలనమైంది. ఒక మహిళా అధికారిని ముందే హెచ్చరించడంతో పోలీస్ విభాగం భద్రతా చర్యలు తీసుకుని సిఐడికి బదిలీ చేసింది. తర్వాత నాగాలాండ్ లో పనిచేసి రావాలని, ఈ లోపు నీపై ఉన్న భద్రతా బెదిరింపులు మర్చిపోతారని చెప్పారు. అప్పుడే ఆర్మీ ఆఫీసర్ గౌతమ్ గంగిలీతో ప్రేమలో పడి అతన్నే పెళ్లి కూడా చేసుకుంది. వీరికి ఇద్దరు పిల్లలు. ఇక డిపార్ట్మెంట్ ప్రతిసారి బెదిరింపుల పేరుతో ఆఫీసులోనే ఉంచడంతో ఆమె నాగాలాండ్ నుంచి వచ్చి ఈసారి ఆపరేషన్స్ డిపార్ట్మెంట్ లో చేరారు. అయితే ఈసారి చంపడం కోసం గ్రౌండ్ లో కాదు, ఎలా చంపాలనే ప్లాన్ కోసం పనులు మొదలు పెట్టారు. కొన్ని వందల ఎన్కౌంటర్లు చేశారు షాహిదా. ఇదే విషయాన్ని సోనీ ఇండియన్ ఐడల్ లో ఓ ప్రేక్షకుడు షాహిదాను అడిగారు. మీరు ఎప్పటి వరకు ఎన్ని ఎన్కౌంటర్లు చేశారని అడిగారు. ఆమె నవ్వుతూ, నాకేం గుర్తులేదు, రోజు ఆపరేషన్ జరిగేది, మా టీం వెళితే నా తుపాకీ నుంచే కాదు ఎవరి గన్ నుంచి బుల్లెట్ వెళ్లి తీవ్రవాదిని తాకినా అది మా అందరి విజయం. నేను ఎన్ని చేశాననేదైతే నాకు తెలియదు. ఆ రోజుల్లో ప్రతిరోజు ఎన్కౌంటర్ చేయడానికే డ్యూటీకి వెళ్లాల్సినట్టుగా వెళ్లేవాళ్లం. కొన్నిసార్లు అయితే తిండి లేకుండా 48 గంటల పాటు జ్యూస్ ప్యాకెట్లు తాగుతూ ఆపరేషన్స్ చేశామని గుర్తు చేసుకున్నారు. ఎంతైనా ఈ లేడీ లెజెండరీ కాప్ సూపర్. ఈ శివంగి ధైర్యానికి మనము సెల్యూట్ చేయాల్సిందే. మరి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.